ఫ్రెండ్స్, మేము గాంధారి మైసమ్మకి వచ్చినా.
దేవుని
డక్కు అయిందా? అప్పంచెలా ఆడుకునేది మా హనీ డక్కుతోని. ఫ్రెండ్స్, మేము గాంధారి మైసమ్మ పోతానా. మా హనీ స్కూల్ పోతుంది, ట్యూషన్ పోతుంది. పోతావా ట్యూషన్? స్కూల్ పోతుంది. మంచిగా దేవుడికి మొక్కుకొని వస్తాం.
నేను పోతా.
మా కన్నయ్య పండ్లు మంచిగా రావాలి, తొర్రి పండ్లు. అని పండ్లు మంచిగా రావాలి, మళ్ళా పండ్లు ఉడిగి మా అని మంచిగా చదువుకోవాలని మేము గాంధారి మైసమ్మ పోయేస్తాం. మా వాళ్ళు వచ్చిళ్ళు మా ఇంటికి, మా హానిని తీసుకొని వేయిళ్ళు. నేను మళ్ళీ మా ఇంటికి పోయినా. వచ్చేటప్పుడు మాకు డబ్బులు ఇచ్చిళ్ళు. మేము షాపింగ్ చేసి వచ్చినాం. మేము వెంకటేశ్వర షాపింగ్ మాల్కి వచ్చినాం. మేము మా ఇంటికి పోయినాం. డబ్బులు అవిరా? డబ్బులవి నీ డబ్బులవి
నా డబ్బులు ఇవి, నా డబ్బులు
ఎవరిచ్చిళ్ళు? ఎవరిచ్చిళ్ళు? తాత ఇచ్చిండా? నీకెవరు ఇచ్చిళ్ళు?
తాత.
నీ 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 డ్రెస్సులు ఏవి? ఏమో మా కన్నయ్య అయితే ఒక్కటే కొనుక్కున్నాడు, మా హని రెండు కొనుక్కున్నది. సరే, ఎవరి బిల్లు వాళ్ళు చేసుకో, మీ బిల్లులు మీరు చేసుకోవాలి.
మిక్సీకి బదులు మిక్సీ ఇస్తా, వస్తువు ఇయ్యదు.
మా హని కోసం టిఫిన్ బాక్స్ తీసుకోవడానికి వచ్చిన. ఎందుకనంటే మా హనీని స్కూల్ వేస్తాను. మన మంచిర్యాల అతి తక్కువ ధరలో మనకు అన్ని అందుబాటులో. ఇగో ఇక్కడ ఈ షాపులు ఉంటాయి.
Rajdhani steel,
Venkateswara shopping mall ఎదురుగానే ఇగో ఈ షాప్ ఉంటది.
Rajdhani Rajdhani steel house, market road, Mancherial.
Harini Sri.
కోటినా? Okay.
అరే ఆయన ఫోటో ఎందుకు తీసానమ్మా?
నా ఆధార్ కార్డు అప్డేట్ చేయించలేదని మొన్న బస్సులో టికెట్ తీసుకున్నారు. ఆటోలో మా సబ్స్క్రైబర్లు నన్ను అడిగిళ్ళు, నువ్వు యూట్యూబ్ మౌనికక్క కదా అని. మేము మా సబ్స్క్రైబర్లు కలిసిళ్ళు ఫ్రెండ్స్ ఆటోలో. హ్యాండ్ వాష్ చేసుకో హనీ, చేతులు పట్టుకో.
అదే
ఇయ్యి అది దారా నాని, ఇంకా తీసుకుందా తీసుకుందా అది తీసుకుందా తీసుకుందా ఎద్దా కొబ్బరికాయ తీసుకోరా కన్నా.
మమ్మీ ఆ ఫోన్ ఎట్లా పట్టుకుంటావా?
ఏమన్నది అదేమంటది?
కోడి తీసుకున్నాం. <laughs> కొబ్బరికాయ ఎవరా నాని? ఏదా పా దయరాలి. సరే రా రా రా. పెట్టుకో.
ఫలసిద్ధిరస్తు సర్వదా అభివృద్ధిరస్తు.
ఇగో అమ్మవారి బొట్టు అయితే పెట్టించిండు అయ్యగారు మాకు. నడువుల్లి నడువుల్లి హనిపారా. ఇగో కోటి గేటు, ఇగో పులిహోర ముప్పై రూపాయలు. ఇగోరా ఇగో హనీ పులిహోర తీసుకో. ఇగో టికెట్ పట్టుకో. కోడి కోడి తీసుకొచ్చు. ఇక మా కోడి అటు ఇటు చూస్తుంది తినమంటే. సరే సరే ఇంకా బా తీసుకోపోదాం. ఇట్రా మమ్మీ దగ్గరికి రాలి.
అరే దానికి కోపం అయితే అమ్మా
సరే.
ఇక మా కోడిని మా కోడి టికెట్ ఇచ్చినాం అనుకో, మా కో ఇక మా కోడి కోడిగుడ్లున్న కార్యాలు కూడా పక్క పెట్టిళ్ళు. చికెన్ పట్టుకుంటుందట. దా నడు నడు నడు.
నీళ్ళు.
ఈ కవర్లో పెట్టు, కవర్లో పెట్టు. లేతలేదా? లేతలే, నువ్వే పట్టుకో కాదు, ఇక కవర్లో పెట్టు, కుక్క తింటుంది. కవర్లో పెట్టు, కుక్క తింటుంది. మంచిగా పట్టుకో కవర్, మంచిగా పట్టుకో. అలా పెట్టు. కవర్ ఏరా. అది మోస్తావా? అది మోయగలుగుతావా? ఇందే మమ్మీకి, మమ్మీకి. Very good. సరేదా, పులిహోర తిందామా? పో. మా వాళ్ళు ఐస్ క్రీమ్ అంటారు, నేనేమో బూర్మిఠాయి అంటానా. ఇక్కడ బూర్మిఠాయి తయారు చేస్తారు ఇద్దరు కలిపి ఒకటే. ఇక మా వాళ్ళు చెరొక్క బూర్మిఠాయి కొనుక్కున్నారు. మా హనీకి చిన్న వేసి ఇచ్చిన, మా కన్నయ్య కూడా వేసుకుంటాడు అట్లనే చిన్నగా. తిన్నాని తిను, ఇగో మమ్మీ తింటా. వేసుకోవద్దు. చిన్నప్పుడు అయితే బాగా కొనుక్కొని తినేది ఇది, ఇప్పుడు కరువే అయింది. కాసేపు అయితే మేము ప్రశాంతంగా కూర్చున్నాం. ఇంకో బూర్మిఠాయి తిన్న తర్వాత కంకి కొనుక్కున్నలే పోతాం ఇక.
తీయకు తీయకు.
ఈ వీడియో చూసే వారి కోసం ఇక కొంచెం అంత ఇస్తాను. ఇంట్లోకి వెళ్ళి మీరు సెల్లులోకి వెళ్ళి తినలేరు కాబట్టి ఇంకో నేను తింటానా మీకోసం.
మావాడు మస్తు మొక్కుతాండు. ఈ ఇంటికి పోతాను మేము. చెప్పలేసుకురా నాని.
Bye friends. Bye friends.
ఎంత అమ్మా ఇవి కాల్చినాయి ఉడకబెట్టినాయి? ఎవైనా ఇరవైనా? సరే ఇయ్యి. ఉడకబెట్టినాయి ఇయ్యి. మా వాళ్ళకు స్వీట్ కార్న్ బాగా ఇష్టం. రెండు ఉడకబెట్టిన కంకులు ఇయ్యి. రెండు ఇయ్యి. కట్ చెయ్యి.
కావాలేసి ఇంకొకటి.
చిన్న చిన్న అయితే అలా పట్టుకో వస్తుంది. తీసుకోరా కార్తీక్. అరే అక్కడ కూర్చోరా నాని, అక్కడ కూర్చో.
పుల్ల పెట్టి నాకు
అలా పెట్టుకో నేను.
ఇలా పట్టింది.
గాంధారి మైసమ్మ దగ్గర మేమైతే కంకులు కొనుక్కున్నాం. స్వీట్ కాను ఉడకబెట్టినాయి. ఇక ప్రశాంతంగా తిని ఇక ఇంటికైతే వెళ్తాం.
ఇగో గిట్ల పెట్టుకోవాలి, గిట్ల పెట్టుకో.
కూర్చోనా నీడ కూర్చో. చికెన్ అయితే మంచిగా నీట్గా చేసి పెట్టిన. మసాలాలు అల్లం పేస్ట్ రెడీగా పెట్టిన. ఉల్లిగడ్డ, మిర్చి, కొత్తిమీర, టమాటా కట్ చేసి పెట్టిన. జుట్టు కోడి చికెన్ వండుతున్నా ఇప్పుడు. మసాలాలు మంచిగా కాలినాయి. ఉల్లిగడ్డ, మిరపకాయలు, టమాటా, కొత్తిమీర వేస్తున్నా. మంచిగా గోలిన తర్వాత పసుపు వేయాలి తగినంత. తగినంత పసుపు అయితే వేసిన. ఇప్పుడు చికెన్ వేసుకుందాం.
కూర మంచిగా గోలింది. ఇప్పుడు ఉప్పు కారం వేయాలి. ఉప్పు కారం వేసినా ఇప్పుడు మంచిగా కలపాలి, కొద్దిసేపు ఉంచాలి. ఇప్పుడే నీళ్ళు పోయద్దు. కొంచెం ధనాల పొడి కూడా వేసిన కలిపి దించుకోగా మళ్ళా గరం మసాలా వేయాలి. ఇప్పుడు కొంచెం ఉడకనియ్యాలి. తర్వాత చికెన్లో ఉన్న వాటర్ అన్ని దగ్గర పడ్డాలి, నీళ్ళు పోయాలి. కూర మంచిగా దగ్గర పడుతుంది. ఇప్పుడు వాటర్ యాడ్ చేసి పది విజిల్ వచ్చేదాకా వస్తా, ఎందుకంటే ఇది జుట్టు కోడి కూర. ఇప్పుడు వాటర్ పోస్తా. ఎయిట్ విజిల్స్ వచ్చినాయి, బంద్ చేస్తున్నా. ఎగ్స్ వేస్తా, కాసేపు ఉంచుతా. కూర ఉడుకుడు పట్టింది. ఎగ్స్ ఖరాబ్ అయితే మన ఇష్టం ఉన్నట్టు మనం పెడితే, అందుకోసమే ఎగ్స్ ఖరాబ్ కాకుండా కొంచెం చివరికి వేస్తే కొంచెం ఎగ్స్ అనేటివి పగులకుంటుంటాయి వేడికి. ఇప్పుడు కాసేపు మూత పెడతా. కోడిగుడ్లు కొంచెం అంతా ఉడికినాయి. ఇప్పుడు పలగవు కోడిగుడ్లు. టూ విజిల్స్ త్రీ విజిల్స్ వచ్చేరాక ఇప్పుడు మళ్ళీ విజిల్స్ వచ్చేటట్టు ఇప్పుడు నేను కుక్కర్ పై మూత పెడతా. కోడిగుడ్లు చూడండి, కొంచెం కూడా ఖరాబ్ కాలే. నేను చెప్పినట్టుగానే అండండి, మీ కూడా కోడిగుడ్లు ఖరాబ్ కావు. ఇగో వీళ్ళకు చెరొక్కటి కానీ ఎంత లొల్లి ఉన్నదో ఆ కోడిగుడ్డు ఈ మధ్య మీకేసిన, ఇగో నీది నీకేసిన.
నాకు ఒక్కొక్కటి ప్లీజ్.
మీరు కూడా ఇట్లనే వండుకోండి, మంచిగా కూర సూపర్ ఉంటుంది. కూర సూపర్ ఉంది. ముక్కలు అయితే మంచిగా మెత్తగా ఉడికినాయి.
నాకు కూడా ఒకటి మెట్ట నచ్చింది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Bye bye friends.